Hi everyone, welcome to Bindhu sri World. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ మార్నింగ్ రొటీన్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. I hope ఈ మార్నింగ్ రొటీన్ మీ అందరికీ బాగా నచ్చిద్ది. అలాగే మా పాపని కంప్లీట్గా స్కూల్కి పంపించేటప్పుడు ఎలా ఇంట్లో పనులు ఉంటాయి అన్నది క్లియర్గా అయితే తీసాను అనమాట. మీ అందరికీ బాగా నచ్చిద్ది. మీరందరూ కూడా కొంచెం లైక్ అయితే చేయండి. మీ లైక్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. Please like me my videos. And ఇంకేంటంటే నేను ఫస్ట్ పొయ్యి మీద కొంచెం వాటర్ అనేది జల్లేసుకుని పొయ్యినైతే నానబెట్టేసాను అనమాట. ఎందుకంటే నిన్న కొంచెం వంటలు అన్నవి ఎక్కువ ఉన్నాయి, దానివల్ల పొయ్యి కొంచెం ఎండిపోయింది. ఇంకా దాని మీద వాటర్ అయితే పెట్టేసి ఇంకా అంట్లు అయితే సదిరేసుకుంటున్నాను. ఇవేంటంటే నైట్ తోమేసి పెట్టుకున్న కొన్ని అంట్లు, ఇంకా కొన్ని సింక్లో ఉన్నాయన్నమాట. ఇంక ఈ అంట్లన్నీ సదిరేసుకున్నాక ఇంకా పొయ్యిని కూడా తోమేసుకుంటున్నాను. అండ్ పొయ్యి మీద చాలా బీభత్సంగా అయితే ఉందన్నమాట. దీన్ని అయితే ఫస్ట్ తోమేసుకుంటున్నాను అనమాట. ఇంక ఈ వీడియోకి వచ్చేటప్పటికి కొంచెం మ్యూజిక్ అనేది యాడ్ చేసేస్తాను, ఎందుకంటే కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ అనేది ఉందన్నమాట. దానివల్ల కొంచెం వాయిస్ అంత పర్ఫెక్ట్గా నాకైతే వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అవ్వట్లేదు. ఇంకా మ్యూజిక్ అనేది యాడ్ చేసేస్తా. ప్లీజ్ ఈ వీడియోకి వచ్చేటప్పటికి కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి. ఇంకా పొయ్యి అయితే తోమేసుకుంటున్నాను అనమాట. అలాగే ఈ పక్కన కూడా చాలా చికాకుగా ఉందండి, అంటే అంట్లు స్టాండ్ పెట్టే కాడ అక్కడ కూడా ఒకసారి అంతా సబ్బుతో తోమేసుకుని ఇక్కడ నీట్గా అయితే కడిగేసుకుంటున్నాను. ఇంకా గ్యాస్ కట్ క్లీనింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడంటే కొంచెం అంట్లు ఉన్నాయన్నమాట. అంట్లు కూడా తోమేసి పెట్టేసుకున్నా. అలాగే పొయ్యి కూడా, పొయ్యి మీద ఉన్న రేకులు కూడా తోమేసి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుని పూల్ మఖానా బిర్యానీ అయితే పాపకి లంచ్ బాక్స్లో చేద్దాం అనుకుంటున్నా. దానికోసం అనేసి ఒక కప్పు నిండా పూల్ మఖానా తీసుకున్నానండి. ఈ పూల్ మఖానాని ఇలా సిమ్లో పెట్టుకుని చక్కగా మనం పూల్ మఖానాని నలిపితే చక్కగా ఇలాగా పొడిమ అవ్వాలన్నమాట. అప్పుడు దాకా వేపుకుంటే మనకి బిర్యానీలోకి పుల్మఖానా రెడీ అయిపోయినట్టు అనమాట. మనం పక్కకు పెట్టేసుకున్నాక ఇప్పుడైతే కుక్కర్ అన్నది పెట్టేసుకున్నానండి. ఇప్పుడు కుక్కర్లో వచ్చేటప్పటికి ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసు వేసుకున్నాక ఇప్పుడు ఏంటంటే చెక్క, స్టార్ ఫ్లవర్, లవంగి మొగ్గలు, ఇలాచి, కొద్దిగా సహజీరా, కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకుని చక్కగా వీటిని ఒక ఐదు నిమిషాల పాటు వేపుకోవాలి. ఇవి మంచి అరోమా వచ్చాక ఇప్పుడు కట్ చేసుకున్న ఒక ఆనియన్, ఒక పచ్చిమిరపకాయ చిరుకులు కూడా వేసేసుకుంటున్నాను. ఈ పచ్చిమిరపకాయ చిరుకులు కూడా చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి మనం. ఇగోండి చక్కగా ఆనియన్స్ వేగిపోయాక ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా చక్కగా వేపేసుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగాక ఇందులో ఒక రెమ్మ కరివేపాకు, అలాగే ఒక గుప్పెడంత కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇందులో వచ్చేటప్పటికి నేను పుదీనా వేసుకోవట్లేదండి, మీకు కావాలంటే వేసుకోండి. పుదీనా మా మా వారికి కానీ మా పాపకు కానీ అంత నచ్చదనమాట, ఇంకా అందుకే వేసుకోలేదు. ఇప్పుడు మనం ఇందులో వేపి పెట్టుకున్న పూల్ మకానాన్ని కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. చక్కగా ఒక ఐదు నిమిషాల పాటు ఈ మసాలాలో ఈ పూల్ మకానాన్ని వేపుకోవాలన్నమాట. ఒక రెండు నిమిషాల తర్వాత మనం ఇప్పుడు ఒక గ్లాసు రైస్ అయితే తీసుకున్నానండి. దీన్ని కడిగేసి నేను ఒక పావు గంట సేపు నానబెట్టుకున్నాను అనమాట. ఇలా నానబెట్టుకున్న రైస్ని అయితే మనం ఇందులో వేసుకుని చక్కగా ఒక టూ మినిట్స్ పాటు వేపుకోవాలి. ఈ మసాలాలో ఈ రైస్ వేగటం వల్ల రైస్కి కూడా మంచి ఫ్లేవర్ అనేది పట్టిద్ది. అలాగే మనకి పొడి పొడిలాడుతూ బిర్యానీ అన్నది వస్తుంది అనమాట ఇలా నూనెలో వేపుకుంటాం వల్ల. ఇప్పుడైతే మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు వేపుకుంటున్నాను. ఇగోండి చక్కగా మరలా ఒకసారి మూత తీసి ఇప్పుడైతే ఏ గ్లాస్తో అయితే మనం రైస్ తీసుకున్నామో ఆ గ్లాస్తో రెండు కప్పుల రెండు గ్లాసుల వాటర్ అనేది వేసుకుంటున్నాను అనమాట. నేను వేడి నీళ్ళు అనేది వేసుకుంటున్నా, ఎందుకంటే బిర్యానీ త్వరగా అయిపోద్దని. కానీ ఆవిరి కొట్టేస్తుంది అనమాట. మీకు వీడియోలో చూపిస్తాను కోసం అలా దగ్గర పెట్టి వేస్తున్నాను, కానీ చేతికి ఆవిరి అనేది కొట్టేసింది. ఇలా వాటర్ వేసాక ఇప్పుడు రుచికి సరిపడగా సాల్ట్ అన్నది వేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు బిర్యానీ మసాలా ఈ ఉప్పు అంతా కలిసేలాగా ఒకసారి గరిటతో కలిపేసుకొని ఉప్పు చూసుకుంటున్నాను. ఉప్పు అయితే నేను వేసింది పర్ఫెక్ట్గా సరిపోయిందనమాట, ఇంకా అందుకోసమనే నేను ఉప్పు అనేది వేయలేదు. ఇలా కలిపేసుకొని మనం కుక్కర్ మూత పెట్టేసుకుంటామే. ఈ పుల్మఖానా బిర్యానీ పిల్లలకి చాలా మంచి రిచ్ ప్రోటీన్ అయితే వస్తుంది అనమాట. ఖచ్చితంగా ఇలా వారంలో ఒకసారి పుల్మఖానా బిర్యానీ చేయొచ్చు, లేదంటారా పూల్ మఖానాతో మనకి ఒక స్నాక్ కూడా చేయొచ్చు. అది ఈ వచ్చే వీడియోస్లో డెఫినెట్గా చూపిస్తాను. ఇంకా పాపకి డ్రెస్ అయితే ఐరన్ చేసేస్తున్నా. ఇంక ఇవాళ వచ్చేటప్పటికి సివిల్ డ్రెస్ అనమాట తనకి, ఇంకా అందుకోసం అనేసి తన డ్రెస్ అయితే ఐరన్ చేసి పెట్టేసుకుంటున్నాను.
తనకి లంగా జాకెట్లు చాలా బాగుంటాయి. ఇది మొన్న శ్రావణ శుక్రవారం రోజు కోసం అనేసి కుట్టించాను అనమాట. ఈ చీర వచ్చేటప్పటికి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా అత్తయ్య నాకు పెట్టారనమాట. అండ్ నాకు వచ్చేటప్పటికి ఈ చీర అంతగా నప్పిద్దా నప్పదా అనేసి ఇంకా పాపలకైతే కుట్టించేసాను లంగా జాకెట్ కింద. చాలా అంటే చాలా బాగుంది వాళ్ళకి. అండ్ నాకైతే చాలలేదు, నాకు కొంచెం చీర ఇది చిన్నది అయిపోయింది అనమాట. ఇంకా అదే పిల్లల కోసం అయితే చాలా అంటే చాలా బాగుంది. మా అత్తయ్య ఖచ్చితంగా ఈ వీడియో చూస్తే బాగా మెచ్చుకుంటారు. నాకు నేను కట్టిన దానికంటే కూడా పిల్లలకి ఇలా కుట్టిస్తే మా అత్తయ్య హ్యాపీగా ఫీల్ అవుతారు అనేసి అనుకుంటున్నాను. అత్తయ్య ఇలాగా లంగా జాకెట్ అయితే కుట్టించేసాను, ఎలా ఉంది అన్నది కామెంట్ చెయ్యే వీడియో చూస్తే కనుక. ఇంకా ఇగోని ఇలా తన బట్టలు అయితే ఐరన్ చేసేస్తున్నాను. ఇప్పుడైతే బిర్యానీ కూడా ఉడికిపోయిందండి. విజిల్ అయితే వచ్చేసిందనమాట. మూడు విజిల్ రాగానే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని ఇంకా పాపకి పాలు అయితే కాచేసుకుంటున్నా. పాపకు పాలనే కాదు, ఇంకా నేను టీ ఇంకా పాలు అన్నీ కలిపి ఒక గిన్నెలోనే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంక గోరువెచ్చగా అవగానే పాలనైతే నేను తొలిచేసుకుంటున్నానండి. మరి వాళ్ళకి బాగా కాచి మళ్ళీ చల్లారబెట్టేదాకా ఉండే కంటే కూడా కొంచెం వాళ్ళు తాగే వేడి అవ్వగానే ఇంకా ఏంటంటే నేనైతే కలిపేసుకుంటాను. నేను ఆల్రెడీ పాలు కాచి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను కాబట్టి మరీ మరిగించాల్సిన అవసరం ఉండదు. మనకి ఇలా చేయటం వల్ల ఏంటంటే కొంచెం గోరువెచ్చగా అవగానే తింపేసుకుంటే మనకి టైం వేస్ట్ కాకుండా అయితే ఉంటుందన్నమాట. ఇంకా వాళ్ళు కూడా చక్కగా తాగేస్తారు కదా, త్వరగా ఇస్తే త్వరగా తాగుతారు. ఇంకా అందుకోసం అనేసి కొంచెం గోరువెచ్చగా అవగానే నేను పాలైతే తొలిచేసి ఇచ్చేస్తాను. ఇంకా టీ పొడి యాలకులు వేసుకుని టీ అయితే మరగబెట్టేసుకున్నా. టీ అయితే మరిగిపోయింది. ఫస్ట్ మా వారికి అయితే టీ వడగట్టు అయితే ఇచ్చేస్తున్నాను. ఇంకా నేనేంటంటే షుగర్ తాగుతాను, మా వారు కొంచెం షుగర్ తక్కువ తాగుతారు. ఇంకా అందుకోసం అనేసి మా వారికి టీ తీసేసాక మళ్ళీ అందులో నేను కొంచెం షుగర్ వేసుకుని అయితే మళ్ళీ నా టీ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇలా చేసినట్టయితే మళ్ళీ రెండు సార్లు టీ పెట్టాల్సిన అవసరం ఉండదు. ఇంకా మా వారికి ఏమో ఫస్ట్ ఇచ్చేసాను అనుకోండి, ఆయనకి షుగర్ లెస్ వెళ్ళిపోతుంది. ఆ తర్వాత కొంచెం చక్కెర వేసుకుంటే నా టీ వచ్చేస్తుంది అనమాట. ఒకే గిన్నెలో ఇన్ని రకాలుగా మనం చేసేస్తాం అనమాట. ఇప్పుడు మీరు గమనించినట్టయితే ఇంకా టీ తాగొచ్చేసాక పిల్లలకి లంచ్ అయితే ప్యాక్ చేసేస్తున్నాను పాప కోసం అనేసి. ఇంకా ఈ బిర్యానీ అయితే తీసి పెడుతున్నాను అనమాట. చూస్తున్నారుగా ఎంత చక్కగా ఉడికిందో, ఎక్కడ కానీ అడుగు పడతాం కానీ ఏమి ఉండదు, చక్క పొడి పొడిలాడుతూ వస్తుంది. ఖచ్చితంగా ఇలాంటి రెసిపీస్ పిల్లలకి చేసి పెట్టాలండి మనకి, ఎందుకంటే విడిగా వీళ్ళని తినండి అంటే తినరు. ఇలా బిర్యానీలోనో వేటిల్లోనో ఇలాంటి మంచి మంచి వాళ్ళకి పో పోషకాలు వచ్చేటువంటివి మనం ఇందులో నేనైతే ప్లెయినుగా చేశాను. మీకు కావాలంటే క్యాప్సికమ్ వేసుకోవచ్చు, క్యారెట్ వేసుకోవచ్చు, బీన్స్ లేదంటారా బఠానీ, ఇంకా రకరకాలుగా కూడా చేయొచ్చు. బట్ నేను పూల్ మకానా క్వాంటిటీ అన్నది ఎక్కువ వేసుకుని జీడిపప్పు క్వాంటిటీ అన్నది ఎక్కువ వేసుకుని చేశాను అనమాట. ఎందుకంటే మనకి పూల్ మకానా అంటేనే ఒక రిచ్ ఫుడ్ అనమాట. అందులో చాలా చాలా మంచి ప్రోటీన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి, అలాగే వచ్చేటప్పుడు కాల్షియం ఉంటుంది, అలాగే వాళ్ళకి బ్యాడ్ కొలెస్ట్రాల్ అన్నది రాకుండా ఉంటుంది. ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయన్నమాట. వెయిట్ లాస్ చేయాలనుకున్న వాళ్ళకి కూడా పూల్ మకానా the best recipe అనమాట. మనకి ఎప్పుడైనా కానీ డైట్ చేస్తున్నప్పుడు క్రేవింగ్స్ ఉంటాయి, ఆకలి అన్నది మధ్య మధ్యలో వేస్తూ ఉంటుంది కదా, అలాంటి టైంలో ఒక చిన్న గిన్నె నిండా పూల్ మకానా తీసుకుని తిన్నామనుకోండి, అసలు ఎంత బాగా మనకి వెయిట్ కంట్రోల్ అవుతుంది అండ్ ఏదైనా తిన్న ఫీలింగ్ కూడా వస్తుంది. అందులోనూ దీంట్లోకి వచ్చేటప్పటికి క్యాలరీస్ కూడా చాలా తక్కువ ఉంటాయి, క్యాలరీస్ తక్కువ ఉంటాయి, అలాగే మనకి పోషకాలు అనేవి ఎక్కువ వెళ్తూ ఉంటాయి అన్నమాట. చాలా అంటే చాలా హెల్తీ అండ్ పూల్ మఖానా అన్నది. అండ్ నేను చెప్తున్నాననే కాదు, మీరు బయట వీడియోస్ కూడా చూసి తెలుసుకోవచ్చు అనమాట. ఇంకా తనకైతే లంచ్ ప్యాక్ చేస్తాను. అలాగే తనకి తినేటప్పుడు తినటానికి బౌల్లో అయితే కొంచెం వేసి ఇచ్చేస్తున్నాను. ఈ బౌల్లో కూడా చల్లారి పెట్టేశాను, వేడిగా ఉందంటే ఇక్కడే చాలా టైం అయితే వేస్ట్ చేసేస్తుంది తను అనేసి ఇంకా ఇలా చల్లారబెట్టిన రైస్ అయితే తనకి తినడానికి ఇచ్చేసాను అనమాట. ఇంక ఇప్పుడైతే స్నానాలు పిల్లలు అయిపోయినాయి అనమాట. మా చిన్న పాపని రెడీ చేసేసిన, మా పెద్ద పాపకైతే డ్రెస్ వేసి ముందైతే ఫుడ్ ఇచ్చేసాను. తను ఫుడ్ తినేలోపుగా ఏంటంటే ఈవిడనైతే రెడీ చేసేస్తున్నాను అనమాట. ఇంకా వాళ్ళక్క ఏవో కబుర్లు చెప్తుంటే వాళ్ళక్క కాస్త చూస్తానే ఉందన్నమాట. ఇంకా వీళ్ళకి నేను రెడీ చేయడమే నాకు పెద్ద టాస్క్ అనమాట. నేను ఏం చేస్తాను అంటే పా పెద్ద పాపకి స్నానం చేయించినప్పుడే చిన్న పాపకు కూడా స్నానం చేపించేస్తానండి. తన్ని తిన్ని కూడా ఒకేసారి రెడీ చేసేస్తాను. మళ్ళీ తను వెళ్ళాక మళ్ళీ ప్రత్యేకంగా ఈవిడ కోసం కొంచెం టైం అనే కంటే కూడా ఇద్దరిని ఒకేసారి చే రెడీ చేస్తామనుకోండి ఈజీగా ఉంటుంది అనేసి ఇంకా ఇద్దరిని ఒకేసారి అయితే రెడీ చేసేస్తాను.
ఇంకా జెల్ అయితే వేస్తున్నానండి పాపకి, చిన్న పిలకలాగా అయితే వేస్తున్నాను అనమాట. ఇలా వేస్తే జుట్టు అన్నది సాగుతుంది. అలాగే వాళ్ళకి మాడు మీద కూడా గట్టి పడిద్దండి. చాలామంది ఏంటంటే జడ అది వేయరు అనమాట. అలా వేయకపోతే మాడు అనేది మెత్తగా ఉంటుందండి. ఎప్పుడైతే మనం చక్కగా బిగించి జడ అన్నది వేస్తామో మాడు గట్టి పడిద్ది. అలాగే వాళ్ళకి డాండ్రఫ్ అది అనేది ఏం రాకుండా ఉంటుంది. ఎప్పుడైనా మనం ఇలా దువ్వి బిగించి వేయటం వల్ల ఏంటంటే జుట్టు కూడా బారుగా ఎదుగుతుందండి. ఎప్పుడు కూడా మనకి చక్కగా బిగించి జల్లు వేస్తేనే జుట్టు అనేది బాగా సాగుతుంది. ఆడపిల్లకి జుట్టు ఉంటేనే అందం కదా. మనం ఎప్పుడైనా ఎవరినైనా చూసాము అంటే వాళ్ళకి ఎంత బాగా జుట్టు ఉంది, వాళ్ళు ఎంత తెల్లగా ఉన్నారనే చూస్తాము. మనలో చాలా మట్టుకు ఆడవాళ్ళం. ఇంకా అందుకే మా పిల్లలకు కూడా జుట్టు బాగా ఉండాలని దానికి బిగిచ్చి అయితే వేస్తూ ఉంటాను జల్లు నేను ఎప్పుడు కూడా మా తీర్థమ్మకి. ఇంకా తనైతే తినట్లేదు అనేసి నేను తినిపిద్దామని చూసాను, కానీ అమ్మ నాకు వద్దమ్మా బాగా ఫుల్గా ఉంది పొట్టంతా అనేసి అని అంది. ఇంకా పాలు కూడా తాగి ఎంతోసేపు అవ్వలేదు కదా అనేసి ఇంకా తనకి ఇంకా మరీ ఎక్కువగా పెట్టలేదన్నమాట, తీసేసాను. ఇంకా కొంచెమే తింది ఇవాళ ఏంటో తను. అయితే బా టేస్ట్ అయితే బాగుంది అనేసి సూపర్గా చేసామనేసి నాకు అయితే హైఫై కొట్టింది. ఇంకా వీళ్ళు మెచ్చుకుంటే చాలు కదా, మనం ఎవరెస్ట్ ఎక్కిన ఫీలింగ్ అయితే వస్తుంది కదా. నిజంగా పిల్లలు మనం చేసిన వంటను మెచ్చుకుంటే చాలు అనమాట. అగోండి లోషన్ ఇలా రాయి ఇక్కడ రాయి అని నాకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంది అనమాట మా పాప. ఇంకా జల్ల వేసినప్పుడు చూడాలి, తను ఇంత అంతా చేయదనమాట, మహా నటి అనేది అనిపిస్తుంది నాకైతే మాత్రం. అసలు తల మీద చెయ్యగానే చాలు అమ్మ నొప్పి వచ్చేసింది అమ్మ నొప్పి వచ్చేసింది అంటా ఉంటుంది. నాకు కొంచెం తల ఈ గట్టిగా దువ్వాలన్నా కూడా భయం వేస్తుంది, ఎక్కడ నొప్పి ఎక్కడ ఏడుస్తుందో, ఈవిడ ఏడిస్తే వాళ్ళ నాన్నగారు వచ్చి ఎక్కడ తిడతారు అనేసి. చూస్తున్నారా తను చేస్తుందో ఎంత, నేను ఎంత నిదానంగా దువ్వుతున్నా దానికి ఇచ్చే రియాక్షన్స్ చూస్తుంటే నాకే అనిపిస్తుంది ఏంటి అంతకట్టి లాగుతున్నాను నేను అనేసి. ఇంకా అందుకే పెద్దగా సేమ్ నిన్న వేసిన జడ లాంటివి ఇవాళ వేయాలి అనుకున్నాను కాబట్టి అంత ఎక్కువ అయితే ఏం దువ్వలేదు, పై పైన దువ్వ అయితే వేసేస్తున్నాను తనకి. నిన్న శుక్రవారం కాబట్టి సివిల్ డ్రెస్ వేసి పంపించాను. అండ్ ఇవాళ ఎలాగో సాటర్డే, ఇంక ఇవాళ కూడా తనకి సివిల్ డ్రెస్ అనమాట. అందులోనూ వీళ్ళ ఉంగరాల జుట్లండి. ఉంగరాల జుట్టుకి చాలా ఎక్కువగా చిక్కు అన్నది పడిపోతుంది అనమాట. ఈ కర్లీ హెయిర్తో అదే బాధ అనమాట. ఇంకే జడ వేయాలన్నా ఏం చేయాలన్నా సరే ఈ ఉంగరాల జుట్టుతో ఎంత అవస్థ అంటే అంత అవస్థ.
నాకు కర్లీ హెయిరే కానీ ఇంతలా ఉండదనమాట. చాలా అంటే చాలా కష్టం అనిపిస్తుంది మా తీర్థంకి జడేయాలంటే. మా బిందు చక్కగా కూర్చుని వేపించేసుకుంటుందండి, అదంత మారం చేయదు. దానికి తల మీద చేయగానే ఏంటో భలేగా పెడుతుంది మొహం, హాయిగా ఉందమ్మా అన్నట్టు ఉంటుంది. ఈ తినైతే అలా కాదు, ఇంకా అసలు రచ్చ రచ్చ చేసేస్తుంది అనమాట తల మీద చెయ్యగానే. నాకు భయమేస్తుంది దీనికి జడ అనేటప్పటికీ ఇంకా చచ్చే భయమేస్తుంది అనమాట. అగో చూడండి అసలు కొంచెం దువ్వుతున్నా చాలు అసలు ఎంత రియాక్షన్ ఇస్తుందో తను. ఇంకా ఇలా దువ్వేసి వదిలేస్తే కనుక మొత్తం అంతా చుట్టుకుపోయి రెండు పాయల కింద అయితే వచ్చేస్తుంది అనమాట. ఇంక అందుకోసం అనేసి కొంచెం ఈ హీట్ అయితే పెడుతున్నాను అనమాట. ఎందుకంటే కొంచెం ఆ కర్లీ తగ్గిద్ది అనేసి ఇంకా అందుకోసం అనేసి కొంచెంగా హీట్ అయితే పెడుతున్నాను. ఇప్పుడు కొంచెం ఉంగరాలు తిరగకుండా ఉంటుంది. ఇదేమీ ఎక్కువసేపు ఉండదులేండి, ఒక గంటలో మళ్ళీ యథాస్థితి కిందే అయిపోతుంది అనమాట. కానీ ఆ కాసేపు ఉంటుంది కదా. ఇంకా సారీ చెప్పి తనకి ముద్దైతే పెట్టేసాను అనమాట. ఇంకా సారీ చెప్పామా మనం ఏదైనా తన్ని ఏడిపించామంటే వెంటనే సారీ చెప్పాలి, లేదంటే అలిగి కూర్చుంటుంది. అగోండి కాటిక్ కంటే ఇలాగ పాత సినిమాల్లో పెడతారు కదా కోనాలు, అలా పెట్టలేదేమి అని అడుగుతుంది. ఇంక ఇప్పుడు అలా అయితే పెడుతున్నాను అనమాట. నేను క్లాసికల్ డ్యాన్స్ కోసం అనేసి స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇలాగే పెట్టేవారు మా అమ్మగారు. ఒకరైతే కామెంట్ చేశారు, మీ పాపకి ఎప్పుడు అలా బారుగానే ఎందుకు పెడతారు అనేసి. ఏమోనండి, వాళ్ళ ఫేస్కి వచ్చేటప్పటికి అలా పెడితేనే అందంగా ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. మా పెద్ద పాపకి ఇలా పెడితేనే బొట్టు బాగున్నట్టు అనిపిస్తుంది. ఇంకా అందుకోసం అనేసి ఎప్పుడు ఇలాగే పెడతాను. అండ్ వేరేలా పెట్టాలన్నా నాకు పెద్ద మోడల్స్ కూడా రావన్నమాట. ఇంకా అందుకే ఎప్పుడూ ఒకేలాగా పెడుతూ ఉంటాను. మీరు చెప్పినట్టుగానే నిజమే సిస్టర్, నేను ఆన్లైన్లో సెర్చ్ చేసి చూశాను. అండ్ బొట్లు పెడతానికి కూడా చిన్న చిన్నవి రింగ్స్ టైప్లో ఉన్నాయి. డెఫినెట్గా నేను బుక్ చేసుకుంటాను. Thank you for information అనమాట. మీ కామెంట్ వల్ల నాకు ఒక కొత్త విషయం అయితే తెలిసింది. నిజంగా కామెంట్ చేసిన ఆవిడ పేరు వచ్చేటప్పటికి ప్రసన్న గారు, నిజంగా చాలా thanks అండి. డెఫినెట్గా మీరు చెప్పినట్టుగానే పెడతాను పాపకి బొట్టు. ఇంకా లంచ్ బాక్స్ వచ్చేటప్పటికి బిస్కెట్లు అనమాట. బిస్కెట్ పెట్టేశాను తనకి స్నాక్ బాక్స్ కింద. ఇంకా బిర్యానీ కూడా ప్యాక్ చేసేసాను, ఒక స్పూన్ అయితే పెట్టేశాను. ఇవాళ మా పాప లంచ్ బాక్స్ ఇదనమాట. మీకు ఎలా అనిపించింది అన్నది కూడా కామెంట్ చేయండి, లంచ్ బాక్స్ ప్యాకింగ్ అన్నది. ఇంకా వాటర్ బాటిల్ కూడా వాటర్ పెట్టి పెట్టేశాను, నాప్కిన్ పెట్టేశాను. అమ్మయ్య, ఇక్కడితో కొంచెం పని అయింది, హాయిగా అయితే ఉంటుందండి. లేదంటే తిను స్కూల్కి వెళ్ళేదాకా ఉరుకులు పరుగులు ఉరుకులు పరుగులు, ఎంత చేసినా కూడా ఆఖరికి వచ్చేటప్పటికి కంగారు కంగారు కంగారే. ఇంకా తిను చెప్పాల్సి వస్తే కొంతవరకు కొన్ని పనులు తన పనులు తానే చేసుకుంటుంది, అదొక సుఖం అనుకోవచ్చు అనమాట. ఇగోండి ఇవాళ వచ్చేటప్పటికి సిక్స్ నుంచి టెన్ దాకా రాపించమన్నారు. అలాగే అరు అరువులు అనమాట. ఇంకా తనైతే రాత్రే చేసేసింది హోంవర్క్. ఇంకా దీన్ని కూడా బ్యాగ్ అయితే పెట్టేస్తున్నాను. ఇగోండి ఒక బల్పం కూడా వేస్తాను అనమాట. తన స్కూల్ బ్యాగ్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా బ్యాగ్ అది చూడగానే పరిగెత్తుకుని వచ్చేసింది అనమాట. ఇంకా బస్సు కూడా వచ్చే టైం అయింది. ఇంకా తనైతే కిందకి తీసుకెళ్ళాలన్నమాట. ఇంక ఇక్కడితో అయితే వీడియో అయిపోయింది. ఈ వీడియో ఎలా అనిపించింది, మీకు నచ్చిందా నచ్చలేదా అన్నది కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. అలాగే ఇవాళ పాప డ్రెస్ ఎలా ఉంది అన్నది కూడా డెఫినెట్గా కామెంట్ చేయండి. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినందుకు thanks for watching. Bye bye.